అందరికీ నమస్కారం. Welcome to 77 media. మన రాష్ట్రంలో MEDIA పరిస్థితి రోజు రోజుకు దారుణంగా తయారవుతుంది. జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం ఎలాగో చేస్తున్నారు, ఆయన పైన వ్యతిరేక వార్తలు రాస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, అన్ని విధాలా నష్టపోయింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నాడు. ఇలా చంద్రబాబు గారిని పొగుడుతూ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఒక వర్గం MEDIA ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం చేస్తూనే ఉంది. అయితే జగన్ మీద కోపంతో ప్రజలను కూడా మోసం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మన రాష్ట్రంలో MEDIA దిగజారుతున్నట్టు మరి ఏ రాష్ట్రంలో అలా ఉండదేమో. నిజాలు ప్రజలకు తెలపడానికి కూడా వెనకాడుతున్నారు. వారికి నచ్చిన నాయకుడు అధికారంలో ఉంటే ఏది చేసినా కరెక్టు, ప్రజలు ఎలాగైనా పోని, రాష్ట్రం ఎలాగైనా పోని, మా నాయకుడు అధికారంలో ఉండాలి, ఆ పార్టీ వైపే ప్రజలు ఉండాలి అనే నీచమైన బుద్ధితో వార్తలు రాస్తున్నారు కొంతమంది. అందులో ఆంధ్రజ్యోతి సంస్థల యజమాని రాధాకృష్ణ గారు మరీ దిగజారి సౌకుబారిన జర్నలిజం చేస్తున్నారు. ఛీ, ఇలాంటి జర్నలిజం అవసరమా అని ప్రజలు తిట్టుకునే స్థాయికి ఆయన దిగజారాడు. ఎప్పటి నుంచో ఆయన జర్నలిజంలో ఉన్నారు, ఆయనకు తెలియంది లేదు. కానీ చాలా నీచానికి దిగజారిపోయి వార్తలు రాయడం అనేది చాలా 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 దారుణమైన పరిస్థితి. రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలపడంలో పూర్తిగా ఒక వర్గం MEDIA వెనకాడుతుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏది చేసినా కరెక్టే అని వార్తలు రాస్తున్నారు. కానీ ఏదో ఒకరోజు ఇలాంటి వారికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు తప్పకుండా వస్తాయి. పైన దేవుడున్నాడు, అన్నీ చూస్తూ ఉంటాడు. మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి క్లాసులు కూడా ప్రారంభించారు. లాస్ట్ ఇయర్లో మరో కాలేజీని కూడా ప్రారంభించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు వస్తే అవి కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుంటే ప్రభుత్వానికి అనుకూలంగా వార్తలు రాస్తున్నారంటే ఇంతకంటే దిగజారిన జర్నలిజం ఉంటుందా? ఇలాంటి వారికి సిగ్గుంటుందా అనేది ఇక్కడ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. వాటి ఖర్చు 8,000 కోట్ల పైగా ఉంటుంది. అందులో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2,200 కోట్లకు పైగా ఖర్చు చేశారు. ఇంకా 6,000 కోట్లు ఖర్చు చేస్తే మన రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి. కానీ ఆ ఖర్చు పెట్టలేము, రాష్ట్రానికి భారం అవుతుంది అనే ఉద్దేశంతో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్కు ప్రభుత్వం అప్పగిస్తుంది. కానీ ఇది కూడా కరెక్టే అని రాయడం అనేది ఎంతవరకు మంచిదో వారే ఆలోచించుకోవాలి. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం వలన అందులో చదవాలంటే ఒక విద్యార్థికి ఎంత ఖర్చు అవుతుంది వీరికి తెలుసు కదా. మామూలుగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేయాలంటే 5 లక్షలు అవుతుంది అనుకుంటే, అదే ప్రైవేట్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేయాలంటే కనీసం 15 లక్షల రూపాయలు అవుతుంది. మరి అంత డబ్బు సామాన్య ప్రజలు, పేద కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు పెట్టుకోగలరా? ఈరోజు రాష్ట్రానికి వచ్చిన మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తుంటే నీచాతి నీచంగా వార్తలు రాస్తూ ప్రజలను మోసం చేస్తున్న ఇలాంటి వారికి బుద్ధి చెప్పేవారే లేరా అంటూ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు మెడికల్ కాలేజీలపై రాసిన వార్త ఎలా ఉందో మీరే చూడండి. వైద్యంపై విషమంట, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విషం చిమ్ముతున్నారని, వైఫల్యాలు దాసి కూటమిపై జగన్ అబండాలు. నాడు ఆర్భాటంగా 17 కాలేజీలకు శంకుస్థాపన, నిర్మాణం అంచనా వ్యయం 8,480 కోట్లు. నాలుగేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు చేసింది 2,125 కోట్లు మాత్రమే. ఈ నిధులన్నీ అప్పులు, కేంద్ర సాయమే. 674 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. హడావుడిగా 5 కాలేజీలు ప్రారంభం, అరాకొర వసతులతో క్లాసులు. మరో 10 కాలేజీలకు 6,000 కోట్లు కావాలి. వాటిని పీపీతో నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాస్తవాలు దాచి జగన్ విష ప్రచారం, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విష ప్రచారం చేస్తుందని ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి జర్నలిజం మన రాష్ట్రంలో ఉందంటే రాబోయే రోజుల్లో ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. 2,000 కోట్లకు పైగా జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడంటే ఇక 6,000 కోట్లకు పైగా కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు అమరావతిలో రాజధాని కోసం కూటమి ప్రభుత్వం అప్పులు చేసి రాజధాని కట్టడానికి నిర్ణయం తీసుకుంది కదా. రాజధాని నిర్మించాలంటే ఎన్ని కోట్లు అవుతుంది, ఎన్ని వేలు కోట్లు ఖర్చు పెట్టాలి? ఎన్నో పథకాలు ప్రభుత్వాలు ఇప్పుడు ఇస్తున్నాయి, రకరకాలుగా ఖర్చులు పెడుతున్నారు. గతంలో యోగా డే సందర్భంగా దాదాపు 300 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేశారు. అలాగే ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, వీరందరూ స్పెషల్ ఫ్లైట్లలో కానీ హెలిప్యాడ్లలో కానీ తిరగడానికి కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుంది. మన రాష్ట్రంలో అనవసరంగా చాలా కోట్లు ఖర్చు అవుతూ ఉంటుంది. అలాంటివన్నీ మిగలబెట్టి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా 6,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే 17 మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో ఏర్పడేవి. కానీ ఈరోజు కూటమి నాయకులు చేతులెత్తేయడంతో కాలేజీలు ప్రైవేట్ పరమయ్యాయి. వీటిని కూడా దాచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల వల్ల ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం కట్టలేకపోయిందంటూ ఇలాంటి పత్రిక ఒక వార్త రాయడం అన్నది ప్రజలను మోసం చేసినట్టు కాదా? ఛీ, ఇది ఒక జర్నలిజమా అనే ఒక నిర్ణయానికి కూడా ప్రజలు వస్తున్నారు. ఖచ్చితంగా అయితే జగన్మోహన్ రెడ్డిపై ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారికి కోపం ఉంది. ఆయన పైన ఎన్ని వ్యతిరేక వార్తలైనా రాసుకో, విష ప్రచారం చేసుకో. అధికారంలో ఉన్నప్పుడు విష ప్రచారం చేశావు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన పైన వ్యతిరేక వార్తలు రాస్తున్నావు. జగన్మోహన్ రెడ్డిపై అన్ని రకాలుగా వార్తలు రాస్తూ నీకున్న కోపాన్ని తీర్చుకుంటున్నావు. కానీ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కోపంతో ప్రజలను కూడా మోసం చేస్తున్నావు. ఇలాంటివి చేయడం వల్ల భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ఇది జర్నలిజం కాదు, చిచ్చి అని ప్రజలు తుఫుమని ఊసే రోజులు త్వరలోనే ఖచ్చితంగా వస్తాయి. విష ప్రచారం చేయడం మంచిది కాదు, ప్రజలను మోసం చేస్తున్నారు. ఇది ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డిపై కోపం ఉంటే ఆయన పైన వార్తలు రాయండి. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ కూడా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అంటూ వార్తలు రాస్తూ విష ప్రచారం చేయడం ప్రజలను మోసం చేయడమే. భవిష్యత్తులో ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి.